Hi, this is Viraj. Welcome to finviraj.com. చాలా మందికి TradingView అనేటప్పటికీ కేవలం చార్ట్స్ చూసుకోవడానికి మాత్రమే అన్న ఉద్దేశంతో ఉంటారు. అందులోనూ స్పాట్ కానీ ఫ్యూచర్ కానీ మాత్రమే చూడగలం, ఇంకేం చూడలేము అన్న ఒపీనియన్ ఉంటుందండి చాలామందికి. TradingView లో ఆప్షన్ చార్ట్స్ కూడా చూడొచ్చు, ఆప్షన్ చార్ట్స్ చూడొచ్చు, స్ట్రాటజీస్ బిల్డ్ చేసుకోవచ్చు, చాలా ఆప్షన్స్ ఉంటాయండి. ఎక్కడికి వెళ్ళవసరం లేదు, ఇదే స్క్రీన్లో మొత్తం అన్ని. సో వాటి గురించి ఈరోజు మనం డిస్కస్ చేసుకుందాం. ఎందుకంటే స్టాక్ ఆప్షన్స్లో ఉన్న వాళ్ళకి ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే, ఒక స్టాక్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ స్టాక్ ప్రైస్ మాత్రమే చూడగలరు. సో ఇక్కడ ఎంట్రీ ఇచ్చినప్పుడు మనకి ఏదైతే స్టాక్ ఆప్షన్స్లో ఎంట్రీ ఇస్తుందో, ఎంట్రీ ఇచ్చినప్పుడు బ్రోకర్ ప్లాట్ఫామ్లోకి వెళ్ళి ట్రేడ్ ఉందా లేదా అనేది అక్కడ చూడవలసి వస్తుంది. అలా కాకుండా డైరెక్ట్గా TradingView లోనే మీరు చెక్ చేసేసుకోవచ్చు, ఇక్కడ ఎంట్రీ ఉందా లేదా. ఈవెన్ ఇండెక్స్కి సంబంధించి కానీ, నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ, సెన్సెక్స్ ఇండెక్స్కి సంబంధించి కానీ, లేదా స్టాక్స్కి సంబంధించి కానీ ప్రతి ఎంట్రీ కూడా మీరు డైరెక్ట్గా TradingView లోనే చెక్ చేసేసుకోవచ్చు ఎంట్రీ ఉందా లేదా అనేది. ఓకే, సో దాని గురించి మనం డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ మనం ఇండెక్స్ గురించి చూద్దాము. ఇది నిఫ్టీ కదా. సో నిఫ్టీ ఇక్కడ నేమ్ కనిపిస్తుంది కదా. ఫస్ట్ సిస్టంలో ఎలా చూసుకోవాలి అనేది చెప్తాను, తర్వాత మొబైల్లో ఎలా చూడాలి అనేది చెప్తాను. ఓకే, సో సిస్టంలో ఎక్కువ ఆప్షన్స్ ఉంటాయండి. మీరు త్రూ సిస్టమ్ ద్వారా ఓపెన్ చేస్తే ఎక్కువ ఆప్షన్స్ ఉంటాయి, మొబైల్ ద్వారా కొంచెం తక్కువ ఆప్షన్స్ ఉంటాయి. అవి కూడా మీకు నేను చూపిస్తాను, don't worry. So first నేను నిఫ్టీ మీద క్లిక్ చేశాను. ఇక్కడ నాకు నిఫ్టీ అని నేమ్ కనిపిస్తుంది కదా, నేను నిఫ్టీ మీద క్లిక్ చేశాను. ఇక్కడ ఆప్షన్స్ ఉంది చూడండి, all stocks, funds, futures, forex, crypto, indices, bonds, economy and options ఉంది కదా. ఇది మన మెయిన్ గోల్. సో ఆప్షన్స్ మీద క్లిక్ చేయండి. సో నిఫ్టీ ఆప్షన్స్ కావాలి నాకు. సో నేను నిఫ్టీ ఇండెక్స్ అని చూపించింది కదా, దీని మీద క్లిక్ చేశాను అనుకోండి, నాకు ఇక్కడ ఒక ఆప్షన్ చైన్ వచ్చింది చూసారా. ఆప్షన్ చైన్ అంటే ఇది పూర్తి ఆప్షన్ చైన్ కాదు, మళ్ళీ ఇందులో delta, vega, gamma, theta, vega, rho, implied volatility ఇటువంటివి ఏవి ఉండవు. ఇందులో ఓన్లీ స్ట్రైక్ ప్రైస్ మాత్రమే చూపిస్తుంది. సో ఆ స్ట్రైక్ ప్రైస్ ఎంత ప్రీమియంలో రన్ అవుతుంది అనేది ఇక్కడ చూపించదు. ఎక్కడ చూడొచ్చు అనేది కూడా మీకు నేను చూపిస్తాను. సో మీకు ఏం కావాలి, ఇప్పుడు ఎంట్రీ ఉందా లేదా అనేది చూసుకోవాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ 24,400 CE పైకి వెళ్తుంది అనుకున్నారనుకోండి, సిఈ మీద క్లిక్ చేస్తారు. కిందకు వస్తుంది అనుకుంటే పిఈ పుట్ మీద క్లిక్ చేస్తారు. ఇది చూడండి, ఇక్కడ మనకి నిఫ్టీలో వీక్లీ ఆప్షన్స్ ఉంటాయి కాబట్టి September first week, second week, third week, fourth and fifth week. So మనకి 5 వీక్స్ చూపిస్తుంది ఒక మంత్లో కదా. బట్ స్టాక్ ఆప్షన్స్కి వచ్చేటప్పటికి ఓన్లీ 3 మంత్స్ మాత్రమే చూపిస్తుంది. 3 మంత్స్ ఎందుకంటే మనకి అవి మంత్లీ ఎక్స్పైరీస్ ఉంటాయి. సో 3 మంత్స్ మాత్రమే చూపిస్తుంది. సో ఈ మంత్ది వీక్లీ ఎక్స్పైరీ చూపిస్తుంది, నెక్స్ట్ మంత్ది మంత్లీ మంత్లీ చొప్పున చూపిస్తుంది. ఓకే, అంటే బ్రోకర్ టెర్మినల్లో ఉన్న ఎక్కువ ఆప్షన్స్ ఉండవు, బట్ మనకి కంఫర్టబుల్గా ట్రేడ్ చేసుకోవడానికి సరిపోతాయి. సో నేను 2 సెప్టెంబర్ పెడుతున్నాను. 2 సెప్టెంబర్ నేను పుట్టు ఎలా ఉంది, అసలు చార్ట్ ఎలా ఉంది అనేది చూద్దాం అనుకుంటున్నాను. నేను పుట్ మీద క్లిక్ చేశా. చూసారా, Nifty 50 2 September 2025 put 24,400. ఇప్పుడు మార్కెట్ ఎక్కడుందండి, 24,420 దగ్గర ఉంది. సో నేను 400 మీద క్లిక్ చేశాను కాబట్టి నాకు 400 చార్ట్ అనేది వచ్చేసింది.
ఇది ఇండెక్స్కి సంబంధించి. అలాగే బ్యాంక్ నిఫ్టీ చూద్దాం. ఇది బ్యాంక్ నిఫ్టీ చార్ట్కి వచ్చాను. సో ఇక్కడ నాకు పైన బ్యాంక్ నిఫ్టీ ఇండెక్స్ అని కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేసా. ఇక్కడ ఆప్షన్స్ అనేది సెలెక్ట్ చేసి ఉంది. ఒకవేళ ఆల్లో కానీ స్టాక్స్లో కానీ సెలెక్ట్ చేసి ఉంటే మీరు ఆప్షన్స్ మీద క్లిక్ చేసుకోండి, నో ప్రాబ్లం. మీకు ఇక్కడ నిఫ్టీ బ్యాంక్ ఇండెక్స్ అని చూపిస్తుంది కదా, సో దీని మీద క్లిక్ చేస్తే మీకు ఆప్షన్ చైన్ చూపిస్తుంది. చూసారా, ఇందాక నిఫ్టీ మీకు వీక్లీ ఆప్షన్స్ చూపించింది, బట్ బ్యాంక్ నిఫ్టీకి వీక్లీ ఆప్షన్స్ ఉండవండి, only monthly options. So September, October, November, December and March 2026, June, ఈ రెండు క్వార్టర్స్ అనమాట. ఈ రెండు క్వార్టర్లీ చూపిస్తుంది, అప్ టు డిసెంబర్ వరకు మంత్లీ చూపిస్తుంది. ఓకే, సో ఇప్పుడు బ్యాంక్ నిఫ్టీ 53,600 ఉంది కదా, సో పుట్ చూడొచ్చు మనం. ఇక్కడ చూడండి ఎక్కడుంది ప్రీమియము, ఎక్కడ రన్ అవుతుందండి bank Nifty spot 53,655. So 53,600 put చూడొచ్చు మనం. నేను పుట్ తీసుకున్నాను చూడండి. బ్యాంక్ నిఫ్టీ 13th September, ఎందుకని మంత్లీ ఎక్స్పైరీ 30th ఎందుకు వచ్చింది, monthly expiry 25 put 53,600. Okay, సరిపోయింది మనకి. ఓకే సార్, సో ఇదే విధంగా మనం సేమ్ యాజ్ it ఈస్గా మొబైల్లో కూడా చేయొచ్చు. మొబైల్లో ఎలా అంటే మీకు ఇక్కడ 3 డాట్స్ కనబడుతున్నాయి కదా, మొబైల్లో కూడా మీకు ఇది ఏదైతే మీరు బ్యాంక్ నిఫ్టీని కానీ నిఫ్టీని కానీ సెలెక్ట్ చేసుకున్నారో, నిఫ్టీని సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఇక్కడ మీకు చివరిన 3 డాట్స్ కనబడతాయి. సో ఈ 3 డాట్స్ మీదకి వెళితే మీకు ఇక్కడ మెట్రిక్స్ అని చూపిస్తుంది చూడండి, మెట్రిక్స్ చూపిస్తుంది కదా, ఈ మెట్రిక్స్లో ఆప్షన్స్ అని ఉంటుందండి. సో ఆప్షన్స్లోకి వెళ్తే ఇది మొబైల్లోనే చూసుకోవచ్చు, మీరు సిస్టంలో కూడా చూసుకోవచ్చు. సో ఆప్షన్స్లోకి వెళ్తే ఇక్కడ మీకు పూర్తి ఆప్షన్ చైన్ చూపిస్తుంది. ఇది మంత్లీ చూపిస్తుంది కదా, ఇక్కడ 30th September చూపిస్తుంది. నాకు వీక్లీ కావాలి, సో నేను వీక్లీ మీద క్లిక్ చేశాను. వీక్లీ మీద క్లిక్ చేస్తే ఇక్కడ నాకు చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఇంట్రిన్సిక్ వాల్యూ అని, తీటా అని, డెల్టా అని, ప్రైస్ అని, ask price, bid price, volume, ఎంత వాల్యూమ్తో ట్రేడ్ అవుతుంది, స్ట్రైక్ ప్రైస్ ఏంటి, ఐవి ఏంటి, ఐవి పర్సంటేజ్ అండి ఇది, ఇదేమో ఐవి, ఇదేమో ఐవి పర్సంటేజ్. ఓకే, అండ్ ఇవన్నీ కాల్ సైడ్, ఇవన్నీ put side. So put side volume ఎంత ఉంది, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఏదైనా స్ట్రాటజీ బిల్డ్ చేద్దాం అనుకుంటున్నారు అంటే ఆప్షన్ సెల్లింగ్ సైడ్ ఉన్నారు, ఆప్షన్ సెల్లింగ్ సైడ్ ఉన్నప్పుడు మీరు ఇది మొబైల్లో కూడా చేయొచ్చు. సపోజ్ మీరు షార్ట్ స్ట్రాడిల్ చేద్దాం అనుకుంటున్నారు, మీరు స్ట్రాడిల్ చేద్దాం అనుకుంటున్నారు, ఇక్కడ క్లిక్ చేశారనుకోండి, 24,400 మీద క్లిక్ చేస్తే, లేదా 24,450 మీద కానీ, ఎందుకంటే 426 ఉంది కదా, సో 24,450 మీద నేను క్లిక్ చేశాను. క్లిక్ చేస్తే కొంచెం కిందకి జరిపితే మీకు ఇదే ప్రీమియం దగ్గర 450 దగ్గర లాంచ్ బిల్డర్ అని ఉంది, సి ఓవర్ you అని ఉంది. సో లాంచ్ బిల్డర్ మీద క్లిక్ చేశారనుకోండి, మీకు ఇంకొక పేజ్ ఓపెన్ అయింది చూసారా, ఇది మీకు మొబైల్లో కూడా సేమ్ ఉంటుంది. సో మీరు ఏ స్ట్రాటజీ బిల్డ్ చేద్దాం అనుకుంటున్నారు, సపోజ్ ఇక్కడ నా స్ట్రాటజీ బిల్డర్ ఉంది, సో నాకు ఇలా కాదండి, నాకు ఇది వద్దు, నేను నిఫ్టీలోకి వెళ్తాను. సో నిఫ్టీ సెలెక్ట్ చేసుకున్నాను. నిఫ్టీ సెలెక్ట్ చేసుకుని ఇవి డిలీట్ చేసేస్తున్నాను. ఇవి పాతవి ఉన్నవి, సో నేను డిలీట్ చేసేసా. డిలీట్ చేసేసి న్యూ పొజిషన్స్ కావాలి అంటే నేను ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. సో 24,450 నేను సెల్ చేద్దాం అనుకుంటున్నాను. అదేవిధంగా కాల్ని సెల్ చేశాను. అదేవిధంగా పుట్ని కూడా సెల్ చేశాను. ఎందుకని? షార్ట్ స్ట్రాడిల్, నేను స్ట్రాడిల్ వేసుకున్నాను. సో స్ట్రాడిల్ వేసుకున్నాను. ఓకే, సో అండర్లయింగ్ ప్రైస్ ఎంత? 24,426 కనిపిస్తుంది కదండి ఇది. సో మ్యాక్స్ ప్రాఫిట్ 16,000 వస్తే 16,000 రావడానికి అవకాశం ఉంది. మ్యాక్స్ లాస్ ఇన్ఫినిటీ చాలా ఎక్కువ ఉంది. సో ఈ వేగా అనేది మిమ్మల్ని ఇక్కడ కన్ఫ్యూజ్ చేస్తుంది. డెల్టా వేగా తీటా ఇవి ఉంటాయి కదా, ఇక్కడ not selected పెట్టుకోండి సరిపోతుంది. ఓకే, సో ఇది మీకు మ్యాక్స్ లాస్ అనేది అన్లిమిటెడ్. ఎందుకని అంటే మీరు హెడ్జ్ లెగ్స్ ఏం వేయలేదు, ఓన్లీ షార్ట్ స్ట్రాడిల్ వేశారు. సో ఇంతవరకు మీకు ఏదైతే బ్రేక్ ఈవెన్ ఉందో ఇక్కడ చూడండి, మీకు ఏదైతే బ్రేక్ ఈవెన్ ఉందో 24,232 నుంచి 24,686 ఈ మధ్యలో ఎక్స్పైర్ అయితే మాత్రమే, ఈ మధ్యలో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఈ మధ్యలో ఎక్స్పైర్ అయితే మాత్రమే మీరు ప్రాఫిట్లో ఉంటారు, లేకపోతే హ్యూజ్ లాస్లో ఉంటారు అని చెప్తుంది. అంటే ఇది నా ఉద్దేశం కాదు, ఇది చెప్పడం కాదు నా ఉద్దేశం. ఇలా మీరు స్ట్రాటజీస్ని కూడా బిల్డ్ చేసుకోవచ్చు. Okay, bull put spread, bull call spread, bear put spread, bear call spread, straddles, strangles చాలా క్రియేట్ చేసుకోవచ్చు అండి. ఓకే, ఇండెక్స్ వరకు మీకు డౌట్ క్లియర్ అయింది కదా. ఇప్పుడు ఈక్విటీ చూద్దాం. సరే, ఈక్విటీలో కూడా మనం ఆప్షన్ చార్ట్ చూడొచ్చా? ఎస్, చూడొచ్చు. చూడండి, సపోజ్ బజాజ్ ఫైనాన్స్ తీసుకున్నాను నేను. సో బజాజ్ ఫైనాన్స్ మీద క్లిక్ చేసి ఇక్కడ ఏదైతే నాకు పైన దీని యొక్క సింబల్ కనపడుతుందో, ఈ బజాజ్ ఫైనాన్స్ నేమ్ కనపడుతుందో దీని మీద క్లిక్ చేశాను. ఇక్కడ కూడా సేమ్ అండి, ఆప్షన్స్ అని ఉంటుంది. సో ఆప్షన్స్ మీద క్లిక్ చేసి నేను బజాజ్ ఫైనాన్స్ అని సెలెక్ట్ చేసుకున్నాను అనుకోండి, ఇందాక మీకు చెప్పాను కదా 3 months చూపిస్తుందండి అని. So September, October, November, so 3 నెలలు చూపిస్తుంది. సో నాకు ఏం కావాలి? నేను ఆల్వేస్ అట్ the money కదండి, ఎట్ the money తప్ప అవుట్ ఆఫ్ the మనీకి కానీ ఇన్ the మనీకి కానీ వెళ్ళకూడదు. ఇన్ the మనీకి వెళ్ళొచ్చు మీ దగ్గర డబ్బులు ఉంటే యాజ్ ఏ ఆప్షన్ బయ్యర్గా, బట్ అవుట్ ఆఫ్ the మనీకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళకూడదు. సో మార్కెట్ బేరిష్గా ఉంది కాబట్టి నేను పుట్ తీసుకుందాం అనుకుంటున్నాను, పుట్ తీసుకున్నాను. ఓకే, ఇది నాకు Bajaj Finance options 30th September 2025 put 870, 870 కదండి. ఇక్కడ చూడండి దీని ప్రైస్ ఎంత ఉంది, 877 ఉంది. సో 870 నేను తీసుకున్నాను. అలా కాదండి 870 కాదు 880 తీసుకుంటాను, 880 తీసుకోండి, మీ ఇష్టం. సో మీరు వన్స్ ఒకసారి ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత దీని మీద క్లిక్ చేస్తే మళ్ళీ మీకు డైరెక్ట్గా ఆప్షన్ చార్టే వస్తుంది. మరి స్పాట్ రావాలంటే జస్ట్ ఇక్కడ క్లిక్ చేసుకోవడమే. మీకు ఆల్రెడీ మీ వాచ్ లిస్ట్లో ఉంది కదా, దీని మీద క్లిక్ చేసుకున్నారు అనుకోండి స్పాట్ వచ్చేస్తుంది. స్పాట్లోంచి డైరెక్ట్గా ఆప్షన్స్లోకి వెళ్ళాలంటే ఆప్షన్స్ మీద క్లిక్ చేస్తారు, బజాజ్ ఫైనాన్స్ మీద క్లిక్ చేస్తారు. ఇక్కడ మీకు ఏ స్ట్రైక్ ప్రైస్ కావాలంటే ఆ స్ట్రైక్ ప్రైస్ మీద క్లిక్ చేస్తే దాని యొక్క చార్ట్ అనేది వచ్చేస్తుంది. ఓకే, చాలా చాలా యూజ్ఫుల్ ఆప్షన్ అండి. మీకు ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఉన్న ఏ స్టాక్ యొక్క ఆప్షన్ చార్ట్ అయినా మీరు చూడవచ్చు, there is no doubt. Okay, ఇది టీసీఎస్ అండ్ పేటిఎం చూడండి.
పేటిఎం ఇక్కడ మనకి ఎంట్రీ ఇచ్చింది కదా, యాజ్ పర్ our setup మనకి ఇక్కడ ఎంట్రీ ఇచ్చింది. సో 1220. సో నేను 1220 పుట్ చూద్దాం అనుకుంటున్నాను. 1220 పుట్ ఇదండి ఎంట్రీ ఇచ్చిందా. సో మనం ఇక్కడ ఎంట్రీ తీసుకుంటే ఇక్కడ స్టాప్ లాస్ పెట్టుకుంటాము ఒక 8%. ఎంత ఇచ్చిందండి? హ్యాపీగా 11% ఇచ్చింది. హ్యాపీగా హోల్డ్ చేయొచ్చు ఇది. లేదు సార్ నేను ఇక్కడతో తీసేసానండి 4 to 5% well and good. కిందకి వచ్చి మళ్ళీ మల్టిపుల్ ఎంట్రీస్ కూడా ఇచ్చింది. సో మనకి మంత్ స్టార్టింగ్ కాబట్టి పర్ ట్రేడ్కి 5% is more than enough అనమాట. సూపర్. ఓకే, సో ఆ డేట్స్ కూడా చెప్పానండి మీకు ఎక్కడి నుంచి ఎంతవరకు అనేది. ఎక్కడ చెప్పానండి? finviraj.com లో స్టాక్ ఆప్షన్స్ గుర్తుంది కదండి. స్టాక్ ఆప్షన్స్లో ఆల్రెడీ చెప్పాను ఏ ఏ స్టాక్కి ఎప్పుడెప్పుడు ఎంతెంత పర్సంటేజ్తో మీరు బయటకు రావాలి అని. సో TradingView లో ఎక్స్ట్రాడినరీ ఆప్షన్ ఉంటుంది. మీరు ఇండెక్స్ ఆప్షన్స్ చూడొచ్చు, ఆప్షన్ చార్ట్స్ చూడొచ్చు, అలాగే స్టాక్ ఆప్షన్ చార్ట్స్ కూడా చూడొచ్చు, వాటి యొక్క ఆప్షన్ చైన్ కూడా చూడొచ్చు. మెట్రిక్స్లోకి వెళ్తారు, ఆప్షన్స్లోకి వెళ్తారు, ఇక్కడ మీకు ఆప్షన్ చైన్ కనబడుతుంది. ఒకవేళ నాకు ఇన్ని వద్దు సార్, నేను వీటిలో ఇవన్నీ చూడాలనుకోవట్లేదు, ఇక్కడ సెట్టింగ్స్ కనబడుతుంది. సెట్టింగ్స్ కనబడితే మీకు ఏవైతే కావాలో అవి మాత్రమే ఉంచుకుని మిగతా అవి తీసేయచ్చు. బిడ్ ప్రైస్, ఆస్క్ ప్రైస్ నాకు వద్దు, వాల్యూమ్ ఉండాలి, ప్రైస్ చూపించాలి అండ్ డెల్టా ఒకటి ఉండాలి, సరిపోతుంది నాకు. ఇలా ఉంటే సరిపోతుంది. నాకు 10 రోస్ చూపించాలి, 20 రోస్ చూపించాలి, లేదా మొత్తం అన్ని చూపించాలి అలా. సో మీరు ఇక్కడ మోడిఫికేషన్స్ కూడా చేసుకోవచ్చు అండ్ ఇక్కడ నుంచి మీరు స్ట్రాటజీస్ కూడా బిల్డ్ చేసుకోవచ్చు. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీకు ఫింగర్ టిప్స్ లో ఉంటాయి. ఓకే, సో I hope మీకు వీడియో క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, thank you so much.